హాయ్ అండి, నేను మీ ఐశ్వర్యని. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి మానస మరియు పురుషోత్తం లవ్ స్టోరీ. మానస ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. తన కలలను సాకారం చేసుకునేందుకు హైదరాబాద్లో పనిచేస్తుంది. మరొక వైపు పురుషోత్తం ఒక రచయిత. ప్రేమను మరియు జీవితాన్ని తన మాటల్లో అద్భుతంగా వివరిస్తాడు. ఈ ఇద్దరి ప్రయాణాలు ఒక్కసారిగా ఒక పుస్తకాల ప్రదర్శనలో కలిశాయి. మానస పుస్తకాలను అంటే ఇష్టం. ప్రదర్శనలో పురుషోత్తం తన కొత్త పుస్తకాన్ని విడుదల చేస్తూ మాట్లాడినప్పుడు ఆమె అతని మాటలలోని భావనను చూసి ఆకర్షితురాలైంది. అటు తరువాత వారు మాట్లాడడం ప్రారంభించారు. మనసుకు పురుషోత్తం యొక్క సాహిత్య ప్రేమ అద్భుతంగా అనిపించేది. పురుషోత్తంకి మానస ధైర్యం మరియు జీవితం మరియు తపన నచ్చింది. వీరి బంధం కలకాలం సాగాలే ప్రేమగా మారింది. ఒకసారి మానస ఉద్యోగ సమస్యలు ఎదుర్కొన్నప్పుడు పురుషోత్తం ఆమెను ప్రోత్సహించాడు. ఇలాగే పురుషోత్తం తన పుస్తక విరామం పడినప్పుడు మానస అతనికి స్ఫూర్తిగా నిలిచింది. ఈ సహకారం వారిని మరింత దగ్గర చేసింది. కొన్ని సంవత్సరాల తరువాత ఒక సూర్యాస్తమయ సమయాన పురుషోత్తం మానసను ఒక బీచ్ వద్ద వివాహానికి ప్రతిపాదించాడు. మానస ఆనందంతో ఒప్పుకుంది. నువ్వు నా కల, నా జీవితం, నా కవిత్వం అని పురుషోత్తం ఆమె చెవిలో చెప్పిన మాటలు మానసకు జీవితాంతం గుర్తుండిపోయాయి. మన ఛానల్ని నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.